ప్రావీణ్యత కలిగిన వాడువు, సకల రాతలను నువ్వు తెలుసుకునగలిగిన వాడువు, నువ్వు చదవగలిగిన వాడు, చదివిన దానిని అర్థము చెప్పగలిగినటువంటి ఆ నైపుణ్యత లేక పాండిత్యము, ఆ జ్ఞానమును దేవుడు నీకు ఇచ్చాడు కదా. ఇదిగో నేను ఒక దర్శనంను చూశాను. ఆ దర్శనంలో ఒక రాతను చూశాను నేను. ఆ రాత ఏంటో నాకు తెలియటం లేదు. ఆ వేలు ఏం చేస్తుంది? గోడ మీద రాసేస్తుంది. దాని గురించి నాకు కొంచెం తెలియచెప్పాయా. నా హృదయము గలిబిలిగా ఉన్నది, నా హృదయం కలవరముతో ఉన్నది, అది నిలకడగా లేదు. ఆ రాతను చూసిన కాడించి దాని భావం ఏంటో నాకు తెలియట్లేదని చెప్పినప్పుడు దేవుని బిడ్డారా, దానియేలు ప్రభు సన్నిధిలో ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. అప్పుడు దానియేలు అన్నాడు కదా, రాజా, దాని భావమును చెప్పడం నాకు సాధ్యం కాదు, కానీ నేను నమ్మినటువంటి దేవునికి మాత్రం అది సాధ్యము. మీరందరూ నన్ను గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు. ఆ గొప్పతనం నాది కాదు, దాని జ్ఞానం, దాని యొక్క అక్షరాల గురించి కానీ, అక్షరాలు ఉన్నటువంటి భావమును గురించి కానీ నేను ఏమీ చెప్పలేనయ్యా. కన్నా కొంత సమయాన్ని ఇవ్వండి. ఆ సమయమును బట్టి ప్రభు సన్నిధిలో నేను ఏం చేస్తాను, కనిపెట్టి ప్రార్థన చేసి ప్రభు ద్వారా నేను తెలుసుకుని మీకు తెలియజేస్తానని చెప్పినప్పుడు కొంత సమయాన్ని ప్రభు సన్నిధిలో గడిపి ప్రార్థన చేయగా దాని భావమును దేవుడు దానియేలుకు బయలుపరిచాడండి. మెనే మెనే టేకెల్ ఉపార్సిల్ అంటే, ఇదిగో నీవు నీ దేశంలో, నీ ప్రభుత్వంలో, నీ ప్రజల విషయంలో నువ్వు చాలా తక్కువ వాడిగా కనపడ్డావు. నీతి విషయంలో తక్కువ వాడిగా కనపడ్డావు, యథార్థత విషయంలో తక్కువ వాడు కనపడ్డావు, భయభక్తుల విషయంలో తక్కువ వాడు కనపడ్డావు, నీ పరిపాలన తక్కువ వాడికి కనపడ్డావు. కాబట్టి ఇదిగో ఈ ప్రభుత్వము, నీ రాజ్యము నీ అగ్రుని ఏమవుతుంది? తొలగించబడుతుంది. మాదీయులకును పారసీకులకును వేరే వాళ్ళకి నీ రాజ్యమును అప్పగించేస్తున్నాను. కాబట్టి నువ్వు ఇక్కడ ఉండవు.